తమ్ముడు రుతురాజు, ఎవరితోనున్నదివే మనకి మ్యాచ్? ఇంకెవరితోను బ్రో, గా ఉత్త గిల్లిగాన్ టీం తోటి ఉన్నది. వట్టినే 2 పాయింట్లు వస్తాయి. గిల్లిగాన్ టీం ఏందివే? గిల్లిగాన్ టీము గుజరాత్ టైటాన్స్, లేకపోతే కేన్ మామ టీం అనుల్లి. కేన్ మామ టీం ఏంది బ్రో? కేన్ మామ టీము నన్ను ఒక్క మ్యాచ్లైనా పెట్టుకుంటారా మీరు? అరే కేన్ మామ, పిచ్చుకు తగ్గట్టు తీసుకోవాలి నేను చెప్పిన కదా మొన్ననే, పిచ్చుకు తగ్గట్టు ప్లేయర్లను తీసుకుంటాం. అరే తమ్ముడు, పిచ్చి ఏమైతే ఏమున్నది బ్రో, ప్లేయర్లను మంచిగా ఎన్నుకోనప్పుడు. మనోళ్ళు యాక్షన్లో మంచి ప్లేయర్లను కొనలే, మళ్ళా మీదికెళ్ళి హార్దిక్ పాండ్యాని రిలీజ్ చేసిర్రు. నన్ను ఏమంటావు? ఇప్పుడు ఏం పంచాయతీ పెట్టినా పీకేది ఏం లేదు. ఇప్పుడు మొత్తం నీ కెప్టెన్సీ వల్లనే ఓడిపోతుంది అంటారు జనాలు. అప్పుడేమంటావు? కేన్ మామనే మన టీంని ఓడిపిస్తాడని చెప్తా. మన టీం ఓడిపోయినకి మొత్తం కారణం కేన్ మామనే. జై కేన్ మామ. ఒరే షాడిసిన గిల్లుగా, అరే ఏడ బిస్కెట్ అవుతున్నావే గిల్లు, నీ అవ మంచిగానే ఆడుతున్నాం కదవే, అయినా కానీ లాస్ట్లో ఉన్నాం. అంత ఓం భీమ్ హార్దిక్ పాండ్యా అస్సాం బ్రో, నాకేం తెలియదు. అరే ఏందివే రుతురాజు, నన్ను జర ముందట పంపివే, ఈ ధోని పై నాకు స్ట్రైక్ ఇత్తలేడు, ఏమి ఇత్తలేడు. డార్లీ బ్రో, మేము నీకు ఇచ్చిన 14 కోట్లు నువ్వు మాకు మళ్ళీ రిటర్న్ ఇచ్చినా నువ్వు ధోని తర్వాతనే బ్యాటింగ్కి రావాలి. మ్యాచ్ గిల్లుగా నూరు ఉన్నది రుతురాజు, జర జాగ్రత్త ఉండాలి మనం. గిల్లు మీ ఊర్లోనా మ్యాచ్? సరే మరి నీ కప్పు గెలిచి కప్పు లేపే ఆశలు ఏమన్నా ఉన్నాయా? గిట్ల ఇచ్చే తిత్తున్నవేంది రుతురాజ్ బ్రో, మనదేమన్నా న్యాయమేనా? ఇద్దరం ఒకటే కదా. ఒక 90 వేసి పడుకోవే గిల్లు, రేపు మ్యాచ్ ఆడేసిన పని అయితే ఏం లేదు. ఒకవేళ మ్యాచ్ ఆడినా పీకేదేం లేదనుకో. రుతురాజ్ బ్రో, ఇంకొక మాట అంటే బయలు దూకి సత్తా బ్రో. నీ అవ్వ ఎస్ఆర్హెచ్ వాళ్ళు, ఆర్ఆర్ వాళ్ళు, కేకేఆర్ వాళ్ళు, సిఎస్కే వాళ్ళు, ఆర్సీబీ వాళ్ళు ఎంతైనా కానీ పానాలు తీస్తారా పాయింట్ల కోసం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మేము చేసే వీడియో అయితే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. So thanks for watching guys, and next video కలుసుకుందాం. Bye bye.